Telugu Desam party అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు రాకై కనిగిరిలో ముస్తాబైన సభా ప్రాంగణం. ఈ సభా ప్రాంగణం నందు తెలుగుదేశం పార్టీ గుర్తు మరియు జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తుతో భారీగా ఫ్లెక్సీలు అంగరంగ వైభవంగా సభా ప్రాంగణాన్ని ముస్తాబు చేయడం జరిగింది. ఈ సభకు వచ్చే జనసేన పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలతో ప్రశాంతంగా సభ నిర్వహించేందుకు పలు రకాలైన ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఎగ్జాక్ట్ 4, 4:05 కల్లా వస్తాడు దూకుతుడు. సెకండ్ కూడా తేడా ఉండదు.
ఇది లైవ్ కదా.
ఏ కులమత భేదం లేదు, స్వార్థమంటే తెలియనోళ్ళు నలుగురిని పలకరించని కాసైన మనసులో.
నలుగురిని పలకరించని కావైన నాయకులు, నలుగురిని పలకరించని వాకైన నాయకులు.
కులమత భేదం లేదు, స్వార్థమంటే తెలియనోళ్ళు నలుగురిని పలకరించే టీడీపీ నేతలురా.
పలకరించని టీడీపీ నలుగురిని పలకరించి నేతలురా.
లోకేష్ అన్న పిలుస్తోండురా కదలిరా, టీడీపీ జెండా పట్టిరా కదలిరా.
లోకేష్ అన్న పిలుస్తుండురా కదలిరా, టీడీపీ జెండా పట్టిరా కదలిరా.
మన చంద్రబాబు పిలుస్తోండురా కదలిరా, టీడీపీ జెండా పట్టి నువ్వు నడవరా.
చంద్రబాబు పిలుస్తుండురా కదలిరా, టీడీపీ జెండా పట్టి నువ్వురా.